Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణేంద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసిన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మరి అందరికీ కూడా ఒక తీపి కబురు అయితే అందింది అనుకుంటున్నా. మరి ఏంటి సార్ అంటే, మరి ఈ సంక్రాంతి ఫెస్టివల్ తర్వాత dsc నోటిఫికేషన్ వదులు వదులుతాము, మరి ఎన్ని పోస్టులతో వదులుతాము, ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా పండగ తర్వాత చెప్తాము అనేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. మరి దానికి సంబంధించి ఇక్కడ మరి సిలబస్ ఏంటి అవన్నీ కూడా మనకు పూర్తిగా వస్తాయి. మనం ఇక్కడ తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ఒక న్యూ సిలబస్తో తెలుగు మెటీరియల్ అనేది రూపొందించడం జరిగింది. అభ్యర్థులకందరికీ కూడా చిన్న సందేహం సార్, మరి సిలబస్ ఏముంటుందో, మరి మీ మెటీరియల్లో ఏం పొందుపరిచారో. ఆల్రెడీ ఎయిత్ క్లాస్ వరకు న్యూ సిలబస్ అందరికీ కూడా తెలుసు, ఇది ఏ సిలబస్ మారినా ఇంతవరకు పూర్తి న్యూ సిలబసే ఉంటుందని. మరి చాలామంది అభ్యర్థులకు నైన్త్ క్లాస్, మరి ఇక్కడ నైన్త్ క్లాస్ దగ్గర ఒక చిన్న సందేహం సార్, మరి నైన్త్ క్లాస్ న్యూ ఉంటుందా ఓల్డ్ ఉంటుందా? మరి నా చిన్న సజెషన్ ఏంటి సార్ అంటే, మీరు రెండు వేల పద్నాలుగు తీసుకున్నా రెండు వేల పద్దెనిమిది తీసుకున్నా కూడా సిలబస్లో న్యూ అని ఉన్నా కూడా అక్కడ మనకి ఏముంటుందంటే ఓల్డ్ ఉంటుంది. ఒకవేళ సిలబస్లో ఓల్డ్ ఉన్నా కూడా మనకు వచ్చేసరికి న్యూ ఉంటుంది. మరి ఇక్కడ మనం ఎలా రూపొందించాం సార్ అంటే, నైన్త్ క్లాస్ సిలబస్ను కూడా మన మెటీరియల్లో పొందుపరిచామండి. మరి ఓన్లీ ఓల్డ్ సిలబస్ మాత్రమే పొందుపరిచామా అంటే ఓల్డ్ సిలబస్ మాత్రమే పొందుపరచలేదు, న్యూ సిలబస్ను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. అంటే నైన్త్ క్లాస్ ఓల్డ్ సిలబస్ ఉంది, నైన్త్ క్లాస్ న్యూ సిలబస్ రెండు కూడా పొందుపరిచాము. సో ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు పూర్తి కంటెంట్తో ఈ మెటీరియల్ రూపొందించ రూపొందించడం జరిగింది. అండ్ వ్యాకరణం సంబంధించి కూడా ఇందులో పూర్తి వ్యాకరణాన్ని మీ dsc సంబంధించి సమగ్రంగా అత్యద్భుతంగా కూడా రూపొందించడం అనేది జరిగిందండి. మరి దీని కాస్ట్ ఎంత సార్ అంటే త్రీ సెవెంటీ అండి. మరి ఈ పండుగ సందర్భంగా అభ్యర్థులకు అందరికీ కూడా టూ సెవెంటీ రూపీస్కి అందిస్తున్నాము. మరియు ఇంకా ఏంటి సార్ అంటే, మనం ఇక్కడ చిన్న లక్కీ డ్రా అండి. న్యూ ఇయర్ సందర్భంలో ఎలాగైతే లక్కీ డ్రా పెట్టామో మరి అలాగే ఇప్పుడు కూడా ఒక లక్కీ డ్రా అనేది నిర్వహిస్తున్నాం. మరి ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాలంటే ఈచ్ పర్సన్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. మరి ఇలా ట్వంటీ రూపీస్ పే చేస్తే ప్రతి పది మందిలో అండి, ఎంతమంది, ప్రతి పది మందిలో ఒక అభ్యర్థికి ఇక్కడ మనము మెటీరియల్ అనేది పూర్తి ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది దానికి సంబంధించండి. మరియు ఒకవేళ ఇంకా ఎవరికైనా తెలుగు మెథడాలజీకి సంబంధించి కూడా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే సో ప్రతి ఈచ్ పర్సన్ కూడా టెన్ రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుందండి. మరి ఇక్కడ లక్కీ డ్రా ఆల్రెడీ మనం ఒక చీటీలు రాస్తాం, అందులో పేర్లు రాస్తాం, అందులో ఏదైనా ఒక మీకు నాకు ఆ లైవ్లో పెట్టినప్పుడు ఏ పేరు వస్తుందో ఆ పేరుకు సంబంధించి మనం మెటీరియల్ అనేది ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆల్రెడీ మనం ఇంతకుముందు ఇచ్చినప్పుడు ప్రతి ట్వంటీ మెంబర్స్లో ఇచ్చాము. అప్పుడు అమౌంట్ అనేది జస్ట్ ఫైవ్ రూపీస్ మాత్రమే పెట్టామండి. అలా ఇచ్చినప్పుడు దాదాపు ఒక కంటెంట్ పుస్తకాన్ని ఒక ఫోర్ మెంబర్స్కి, మెథడాలజీ పుస్తకాన్ని ఒక ఫైవ్ మెంబర్స్కి మనం పంపించడం కూడా జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా అండి. సో ఇక్కడ ప్రతి టెన్ మెంబర్స్ అన్నాను కాబట్టి కొద్దిగా అమౌంట్ అనేది ట్వంటీ రూపీస్ పెట్టడం జరిగింది. సో మెథడాలజీకి సంబంధించి టెన్ రూపీస్ అనేది పెట్టడం జరిగింది. సేమ్ అండి అప్పుడు అమౌంటే, బట్ అక్కడ ట్వంటీ మెంబర్స్లో ఒకరికి ఇచ్చాము, ఇక్కడ పది మందిలో ఒకరికి ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ అమౌంట్ అనేది కొద్దిగా పెంచేస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ మంది అభ్యర్థులకు మన మెటీరియల్ కొద్దిగా ఫ్రీ అనే రూపంలో వెళ్ళాలి, సో ఎక్కువ మంది దగ్గర మన మెటీరియల్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా మీకు ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. సో ఇక్కడ పార్టిసిపేట్ చేయాలంటే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా nine one eight two double eight one two four zero అనే నెంబర్కి ఫోన్పే చేసి, మరి ఇదే నెంబర్కే వాట్సాప్ ఉందండి, మీ యొక్క స్క్రీన్ షాట్ను, మీ పేరు, మీ జిల్లా పేరు, మీ మొబైల్ నెంబర్ నాకు పంపించేస్తే మీ యొక్క ఆ రోజు ఎప్పుడు ఎప్పుడు లక్కీ డ్రా తీస్తారు సార్ అంటే పదిహేడవ తేదీ లక్కీ డ్రా అనేది తీయడం జరుగుతుందండి. మరి అందులో ఎంతమంది పార్టిసిపేట్ చేశారో వాళ్ళకందరికీ కూడా, అంటే ప్రతి పది మందిలో ఒకరికండి, అంటే ప్రతి పది మందికి ఒకరు ఉన్నప్పుడు వంద మంది పార్టిసిపేట్ చేస్తే వంద మందికి గాను మనము పది పుస్తకాలు అనేవి పది మందికి ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ టూ హండ్రెడ్ మెంబర్స్ పార్టిసిపే పార్టిసిపేట్ చేస్తే ఇరవై మందికి మనం మెటీరియల్ అనేది పూర్తి ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది దానికి సంబంధించండి. మరి ఒకవేళ సార్ మేము కంటెంట్ అండ్ వ్యా మెథడాలజీ రెండు దాంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తాం అన్నప్పుడు, మరి ఇలా పార్టిసిపేట్ చేసేటప్పుడు మీకు కంటెంట్ సంబంధించి ఒకసారి లక్కీ డ్రా, మరి మెథడాలజీ సంబంధించి ఇంకొకసారి లక్కీ డ్రా అనేది తీయడం జరుగుతుందండి. సో ఒకేసారి తీసేసి కొంతమంది అభ్యర్థులకు నష్టపోయేలా అలా ఏముండదు. కంటెంట్ సంబంధించి కంటెంట్, మెథడాలజీ సంబంధించి మెథడాలజీ సంబంధించి విడివిడిగా లక్కీ డ్రా అనేది తీయడం జరుగుతుంది. ఎన్నో తేదీ సార్ అంటే పదిహేడవ తేదీ లక్కీ డ్రా తీసేసి మీకు పద్దెనిమిదవ తేదీ బుక్లు అనేవి కూడా పంపించడం జరుగుతుంది. ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అండి. సో ఇక్కడ మెథడాలజీ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్, దాన్ని వచ్చేసి మరి ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి అభ్యర్థి కూడా వన్ సెవెంటీకి ఇస్తున్నాం. మరి కంటెంట్ ప్లస్ వ్యాకరణం కాస్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీ నైన్, మరి ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి అభ్యర్థికి కూడా టూ సెవెంటీకే అందించడం జరుగుతుంది. ఇది దానికి సంబంధించ సంబంధించండి. మరి రెండు పుస్తకాలు కావాలనుకుంటే మరి ఫోర్ ఫార్టీకే రెండు పుస్తకాలను కూడా ఇవ్వడం జరుగుతుంది. విత్ హోమ్ డెలివరీ చేయడం కూడా జరుగుతుంది. మరి ఇంకా ఏంటి సార్ అంటే మరి రెండు పుస్తకాలు తీసుకున్న వారికి తెలుగు కంటెంట్, తెలుగు వ్యాకరణం, తెలుగు మెథడాలజీ సంబంధించి ఆన్లైన్ క్లాసెస్ను కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏంటి సార్ అంటే మన యాప్లో మీకు సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా ఉచితంగా రాసుకునే అవకాశం కూడా కల్పించడం అనేది జరుగుతుంది. మరియు ఇంకా ఏంటి సార్ అంటే ఎవరికైనా అకాడమీ పాఠ్య పుస్తకాలు అండి, సో ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు inter first year, second year పుస్తకాలు కావాల్సిన, మరియు టీడీసీ పుస్తకాలు కావాల్సిన, మరియు బీఈడి పుస్తకాలు కావాల్సిన వారు కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి, nine one eight two double eight one two four zero అండి. ఇది దానికి సంబంధించి full information. Thank you all of you teachers.